మరి ఎవరిది అది?
అదే
అది బండి ఎవరిది అని అడుగుతున్నాను.
మీ ఎవరి బండి తాలూకాలు ఎవరైనా ఉన్నారా?
నాదే.
బండి తలకు మీది కదా, ఎలా పెడితే అలా పెట్టకూడదు కదండి.
మరి ఎందుకు పెట్టారు ఇక్కడ?
లేదమ్మా, సారీ,
పోతే ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి ఒక మాట.
ఆయనే మనమే రెస్పాన్స్.
నేను టీచర్, గురుకుల పాఠశాల. మా పెన్షన్ వాళ్ళు వస్తే సర్వీస్ రిజిస్టర్ పట్టుకొని.
కరెక్టే కరెక్టే, మీ ప్రాబ్లమ్స్ మీకుంటే కాదంటలా.
తెలుసు.
గబుక్కుని ఇక్కడ పెట్టాను, ఎంతోమంది నేరస్తులు ఉంటారు, నేరస్తులు ఉంటారు.
I can understand madam. మొన్న రిటైర్ అయిపోయారమ్మా, సర్వీస్ రిజిస్టర్ కోసం
రోజు బండి పోతుంది సార్ ఇక్కడ,
అసలు ప్రతిరోజు బండ్లు పోతానే ఉంటాయి.
వాళ్ళు. నేను పేపర్లో కూడా చూస్తున్నానమ్మా, చూస్తున్నాను.
రోజు పోతుంది ఈ పాయింట్.
మీరు మీ రికవరీ
మరి మేము ఇట్లా
పెట్టారా?
చేసి
ఎంతవరకైనా ఇలా అడ్డం కట్టాలండి మేము, చెప్పండి?
లేదమ్మా, రైట్ అమ్మా,
పోతే ఈ నాయకు ఈ
జాగ్రత్తగా ఉండాలి కదా మీరు.
సెల్యూట్ చేస్తున్నాను.
ప్రవీణు ఎవరో
ఇదే బాధ్యత అయిపోయింది, పద్దాక డ్యూటీ అయిపోయింది.
రైట్ అమ్మా, రైట్
ఇక పెట్టకండి ఇక్కడ.
రైట్.
అలా పెట్టకండి ఇక్కడ.
లేదు, సారీ అమ్మా.
ఇక్కడ నుంచి చాలా జాగ్రత్త పెట్టుకోండి మీరు, జాగ్రత్త పెట్టుకుంటే బాగుంటుంది.
రైట్ అమ్మా, రైట్ రైట్.
బండికి ఎక్కడ పెట్టుకోవాలో తెలియదా మీకు ఫస్ట్?
స్టాఫ్ పార్కింగ్ ఉందని
అప్పుడు దీని బాధ్యత ఎవరు?
నాకు తెలియదండి, తెలీదు.
1 మినిట్, బాధ్యత ఎవరన్నా ఉన్నారా? ఈ బండి పెడితే కాపలా ఎవరన్నా ఉన్నారా మీకు? లేదా? లేదు, పెట్టేసి వెళ్ళిపోయారు. పోతే ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఏం చేస్తారు?
కాదు, మన ఉన్నాయి కదా లోపల గ్యారేజ్లో
అంత రేటు బండి.
హాస్పిటల్ కోసం పిల్లాడికి మా బాబు వస్తాడని చెల్లి.
స్టాఫ్ ఇక్కడ పెడతారు, గ్యారేజ్లో పెట్టుకున్నాను.
కాదండి, మీ గురించి చెప్తున్నాం మేము.
అవును, మీ ప్రాబ్లం అర్థమైంది.
మేము ఎలా దాయాలి మేము పద్దాకా చెప్పండి?
I can understand.
అందుకే ఇబ్బంది అని ఈ తాళం పెట్టామండి,
చాలా ఇబ్బంది కదా మీకు. ఏ తాళం పెట్టినా ఇంకంతే, ఎత్తుకెళ్ళిపోతున్నారు.
అయినా ఎత్తుకెళ్ళిపోతాను.
పేపర్లో కూడా చూస్తున్నామా, పాప చాలా రిస్క్ తీసుకుంటున్నారు అవి.
పక్కన పెట్టుకోవాలమో లేకపోతే స్టాండ్లో పెట్టుకోవటమో అలా చేయాలండి.
అవును, ఇప్పుడు స్టాండ్లో పెట్టామన్నారు, ఇప్పుడు పెట్టాను హాస్పిటల్లో.
ఇలా ఇలా పెట్టకండి, ఎప్పుడు కూడా ఇలా పెట్టకండి.
రైట్ రైట్ అమ్మా, సారీ అమ్మా, సారీ అమ్మా, సరిగా తప్పనిసరిగా
మీ బండికి బాధ్యత మీరే, మేం కాదు. ఎప్పుడైనా ఎంతవరకైనా కాపాడుతాం మేము, మొత్తం చూడాలి.
తప్పనిసరిగా.
ఎక్కడైనా కాపాడుతామో చెప్పండి.
I can understand your risk madam.
okay అండి, Okay.
Thank you.